ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మానవాళి నిమిత్తమై, మనందరి నిమిత్తమై ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి నశించకూడదని, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు భూలోకములోనికి వచ్చినని సెలవిచ్చిన దేవదేవునికి ముందుగా నేను నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, స్తుతి, స్తోత్రములు నా ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ అందరి పక్షంగా నేను చెల్లిస్తున్నాను. దేవుడు తన కృప అనుగ్రహించి దీవించి మనందరినీ ఆశీర్వదించి తన వాక్యము వినున్నట్లుగా, వినిన వాక్యము గ్రహించి, గ్రహించినటువంటి వాక్యము ద్వారా మన మనసులో హృదయాలు, నేత్రాలు, చెవులు తెరవబడి ఆయనకు మనము సొంత రక్షకునిగా అంగీకరించి తన వాక్యానుసారంగా జీవించే కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మరి ఈరోజు మీతో నేను మాట్లాడాలని ప్రభువు నాకు తెలియచేయమన్నటువంటి వాక్యాన్ని మీ ముందు తీసుకొస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనాన్ని మీ ముందు తీసుకొస్తున్నా. ఈ వచనాన్ని మనము జాగ్రత్తగా ధ్యానించినప్పుడు ఈ వచనంలో వ్రాయబడినటువంటి వాక్యం ఏమిటంటే, నేను నా కాలు జారెననుకొనుచుండగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. ఎస్, అవును ప్రియులారా, యెహోవా కృప మనలను బలపరచకపోతే మనము నిశ్చయంగా నిలబడలేము. నా కాలు జారెను అనుకొనుచుండగా, చూడండి, భక్తుడు ఆయన ఈ రీతిగా దేవునితో మాట్లాడుతూ దేవుని యందు ఉన్న విశ్వాసము, నమ్మకము, నిరీక్షణతో పాటు దేవుడు అతనిపై చూపుతున్న కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అవును, కాలు జారెను అనుకుంటుండగా ఈ లోకంలో నీకేది ఇబ్బందులు పెడుతున్నవి? భూలోకంలో మనుష్యుడు జీవించే తన జీవిత కాలం అంతా ప్రతి దినము లేదా దైనందిన జీవితంలో ప్రతి వారము, ప్రతి సంవత్సరము ఏదో ఒక సమస్యలో కాలు జారటం. అవును, కాలు జారటం అనేది మానవుని యొక్క మనుగడ స్థిరత్వంగా లేకుండా మరి ఎన్నో మారులు జారిపోతున్నటువంటి ఈ జీవిత గమనములో మనము ఆధారపడవలసింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వాక్యంలో ఇలా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేయుదు అని. ఎస్, ఎవరు యేసు ప్రభుపై ఆనుకొంటారో ఆయన వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు.
పూర్ణ శాంతి గలవారిగా చేయటం మాత్రమే కాకుండా ఆయన మనల్ని పరిశుద్ధపరిచి స్థిరపరుస్తాడు. మొదటి కొరింథీ పది నాలుగులో క్రీస్తు అనే బండపై నిలిపి ఉన్నానని సెలవిస్తున్నాడు. ప్రియులారా, మనము నిలిచి ఉండాలి అంటే యేసుక్రీస్తు వారే మనకు కృప చూపకపోతే ఏ మనుష్యుడు భూమిపై నిలవలేడు. చిన్నవాడైనా, పెద్దవాడైనా, కొద్దివాడైనా, సామంతులైనా, అధికారులైనా, రాజులైనా, పేదలైనా, ఎవరైనప్పటికీ భూమిపై మనిషి మనిషే కనుక మనిషి తన యొక్క నిగ్రతను కోల్పోతున్నాడు. తన దేవునిలో రానందున, దేవునికి దూరంగా పెట్టినందున తనొక్కడే ఏదో సాధించాలనుకుంటుండగా అతను ఏదో ఒక విషయంలో జారిపోతూ ఉన్నాడు. నోరు జారావా? కాలు జారిందా? నీ యొక్క ఉద్యోగం జారిందా? విశ్వాసంలో జారిపోయావా? లేదా రక్షణలో జారిపోయావా? ఎటు తోచని స్థితిలో ఉన్నావా? నీవు కుటుంబ పరంగా అనేకులలో దూషించబడుతున్నావా? నీకు ఇలువంతటి లేదా? నీవు ఏ విషయంలో జారిపోతున్నావు? నీ మనసులో నీవే జారిపోతున్నావా? నీ మీద నీకు నమ్మకం లేకుండా జారిపోతున్నావా? ప్రియులారా, అనేక విధాలుగా మానవుడు తన అడుగు జారిపోవటానికి కారణం తన మనసు స్థిరంగా లేకపోవటం, మనస్థిమత లేకపోవటం, ఏకాగ్రత లేకపోవటం, చేస్తున్న పని మీద ఏకాగ్రత, తన జీవితంలో తనపై తనకు నమ్మకం, తన ఆత్మీయతలో తనకుపై తన నమ్మకం, ప్రార్థన చేసేటప్పుడు తనపై తనకు నమ్మకం, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చాడని దేవునిపై నమ్మకం, అనేకమైనటువంటి విషయాల్లో మానవుడు జారిపోవటానికి కారణం ఏంటంటే తనపై తనకు నమ్మకం లేకపోవటం. రెండవది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో ఆ నిగ్రత లేకపోవటం. అందుకని దావీదు కూడా అనేక మార్లు జారిపోతున్నటువంటి స్థితిలోనే ఆయనకు అర్థమైంది. అందుకు ఆయన ఏ మనుష్యుణ్ణి ఆయన చెప్పలేదు, కానీ దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా, నేనైతే జారిపోతూ ఉన్నాను, నా బ్రతుకులో నా ఆత్మీయతలో జారిపోతున్నాను, నా మనసులో నాకు నీపై నీనమై ఉండి, నా హృదయము నీతో పట్టుదల కలిగి ఉండి, నీ యందు నేను నిశ్చయమైనటువంటి ఆ నిశ్చయత కలిగి జీవించేటట్లుగా నన్ను స్థిరపరచుము.
నేను జారిపోతున్నాను నాయన. స్థిరపరిచేది నీ కృప, అత్యున్నతమైన కృప, మహోన్నతమైన కృప. ఈ భూమి ఆకాశములంతా ఉన్నతమైన నీ కృప నాకు తోడుగా ఉంటే చాలు ప్రభు. నీ కృప లేనిది నేను బ్రతకలేను. అందుకని నేను జారిపోతున్నాను, మనుష్యుడను, మానవుడను. దావీదు ఒప్పుకుంటున్నాడు, నేను మనిషిని కాదు ప్రభువా, నేను పురుగును అన్నాడు. ఇరవై రెండవ కీర్తన ఆరో వాక్యంలో. ప్రియులారా, మొదటి సమూయేలు ఇరవై ఆరు ఏడో వాక్యంలో చూచినప్పుడు, ఇదిగో నేను చచ్చిన కుక్క వంటి వాడు, మిన్నల్లి వంటి వాడు. దేవుని దగ్గర ఎంత తగ్గించుకుంటున్నాడు. తగ్గింపుకు గుర్తుగా ఆయన దేవుని దగ్గరికి వెళ్ళి రాజు అయినప్పటికీ, సింహాసనం మీద ఉన్నప్పటికీ, ఇశ్రాయేలీయులకు ఏలుతున్న దావీదు మహారాజు అని దేశమంతా అతనికి ఎంతో ఉన్నతంగా చూస్తుంటే, దేవుని పాదాల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం తన లోపాలు బలహీనతలు ఒప్పుకొని జారిపోతున్న నన్ను స్థిరపరచమనే ప్రభును తన కృపను వేడుకుంటున్నట్లుగా ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్న పాఠాలు. ప్రియులారా, వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఏదో విన్నామో ఏదో చూస్తున్నామని నిర్లక్ష్యం చేయగాకు, పెడచెవి పెట్టగాకు. ఇదిగో ఈ క్షణమున చూస్తున్న నీకోసమే దేవుడు ఈ వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ హృదయాన్ని ఇప్పుడే ఆయనకి ఇచ్చినట్లయితే ఆయన కృప ద్వారా జారిపోతున్న నీ ఆత్మీయతలో, నీ జీవితంలో ఏ అనుభవమైనా కావచ్చు, నీకు జారగొడుతున్న ఎలాంటి బలహీనతలైనా కావచ్చు, నా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి కృప ఇప్పుడే నీ అడుగులు జారనివ్వకుండా స్థిరపరచునుగాక. పెడచెవి పెట్టవద్దు దయచేసి. ఏదో విన్నాము, అందరి వీడియోలు వింటున్నాం, చూస్తున్నాం అలాగే అని చెప్పి అనుకోవద్దు. ప్రియులారా, దేవునిపై ఆనుకొని దేవుని యందు పరిపూర్ణ విశ్వాసముతో మీరందరూ రక్షించబడి ఒక ఆత్మీయ మేలు పొంది నిత్యరాజ్యాన్ని వారసులవుతారనే ఒక మంచి విశ్వాసము ద్వారా, ప్రార్థన ద్వారా ఈ యొక్క వాగ్దానాలు వీడియో రూపంగా నీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆలకించేంత వరకు ప్రభు నీకు తోడుగా ఉంటాడు. కరుణామయుడైనటువంటి దేవునికి నువ్వు దూరం కావద్దు. కనుక ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని నిజంగా నీవు నీ కుటుంబంతో ప్రార్థించగలిగితే, ఇప్పుడే నీ మనస్సులో నీ హృదయాన్ని ప్రభువుకు ప్రతిష్ఠించగలిగితే, జీవము గల దేవుడు నీ లోనికి వచ్చి ఇప్పుడే నేను దర్శించగలుగుతున్నాడు. ఆయన అత్యున్నతమైన కృప ఏ యోగ్యత లేని, ఏ మంచి లేని మానవుడైన మనల్ని ప్రేమిస్తున్నాడన్న సంగతి నీవు మర్చిపోవద్దు. ఇప్పుడే ప్రభువుని మోకరించి ప్రార్థన చేయటం మొదలుపెట్టు. కారణం ఏంటంటే జీవము గల దేవుడు తన కృప నీకు అనుగ్రహించుటకు ఆయన ఎంతో సంతోషిస్తున్నాడు.
ప్రియులారా, అందుకనే ఆయన నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చెనని యేసయ్య సాక్షాత్తు సెలవిచ్చాడు. ఎవరు నశించుట ఆయనకి ఇష్టం లేదు, ఏ ఒక్కరు నశించుట ఆయనకి ఇష్టం లేదు. ఈరోజే నీ హృదయం ప్రభుని ఇవ్వగలవా? ఈరోజే నీ వేషధారణ ప్రభు దగ్గర ఒప్పుకోగలవా? మత్తయి సువార్త ఇరవై ఒకటి ముప్పై ఒకటిలో ఇలా వ్రాయబడి ఉంది, దేవుడు దేవుడు పాపినైనా క్షమించగలడు, వేశ్యనైనా క్షమించగలడు, కానీ నటించే వారిని క్షమించడు, వేషధారిని క్షమించడు. అన్ని పాపాలలో పెద్ద పాపం వేషధారణ. దేవుని ఎదుట నటించకు, నటనలు మానివే. ప్రభువును యథార్థ హృదయముతో ఇప్పుడే నీ మనసులో ఆహ్వానించండి. ప్రకటన మూడు ఇరవై వాక్యం, ఎవడైనను ఇదిగో తలుపు తీసిన ఎడల నేను తలుపు యొద్ద ఉండి తట్టుచున్నాను, తలుపు తీసిన ఎడల నేను లోపలికి వచ్చి వారితో నేను నాతో వారు కలిసి భోజనం చేయుదుమని సెలవిచ్చాడు. నీ హృదయ వాకిటను తట్టుచున్నాడు, నీ హృదయ వాకిటనే తలుపును తట్టుచున్నాడు. ప్రభువా, నేను పాపినని నువ్వు ఒప్పుకొని నీ వేషధారణ అంతా కూడా నిన్ను నీవుగా గ్రహించి వాటిని విడిచిపెట్టి దేవుని ఎదుట యథార్థంగా జీవించుటకు, వాక్యానుసారంగా జీవించుటకు నీవు సాధన చేసుకొని ప్రభులో విశ్వసించినట్లయితే, ఇదిగో నా ప్రభువుని కృప ఇప్పుడే నీపై ధ్వజం ఎత్తబడి ఉంది. వెంటనే నువ్వు ప్రార్థించి ప్రభుని మనసులో ఆహ్వానించిన వెంటనే ఆయన నిన్ను స్థిరపరచబోతున్నాడు. ఎస్, అడుగులు జారిపోతున్నప్పుడు భక్తుడు ప్రార్థన చేసి ఆయన కృపపై ఆధారపడ్డప్పుడు ఆయన కృప భక్తుని పాదాల్ని స్థిరపరిచినట్లు చూస్తున్నాం. దేవుడు స్థిరపరచగలిగితే ఎవరు పడివే ఎవరు పడగొట్టలేరు. దేవుడు స్థిరపరచకపోతే ఎవరు నిలవబడలేరు. అందుకే దావీదుకు తెలిసిన సంగతి, నా దేవుని దగ్గరే నా కృప దొరుకును అని ఆయన దేవుని ఆశ్రయించినట్లు చూస్తున్నాం. మనుష్యుని సహాయం వ్యర్థం. అవును, అరవయో కీర్తన పదకొండవ వాక్యాన్ని ఒకసారి మీరు గమనించినట్లయితే, మనుష్యుని సహాయం వ్యర్థం, దేవుని వలన మేము శూరకార్యములు చేయుదుము అన్నాడు దావీదు. ప్రియులారా, ఆయన విద్య ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉండి యుద్ధములో జయము, కుటుంబములో జయము, ఫ్యామిలీలో జయము, ఆత్మీయతలో జయము. అతను ఎక్కడో గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాచుకునేటటువంటి వ్యక్తిని తీసుకొచ్చి దేవుడు తన అత్యున్నతమైన కృప అతనిపై చూపి, ఆ తర్వాత అతని సింహాసనం మీద కూర్చుండబెట్టి దేశానికి మహారాజా ఇశ్రాయేలును ఏలే భాగ్యాన్ని దేవుడు ఆ స్థితికి ఆయన ఇచ్చాడు. అవును, గొర్రెల దొడ్డి ఎక్కడ, అడవుల అనుభవం ఎక్కడ, సింహాసనము మహారాజు స్థితి ఎక్కడ, ఊహకు అందనటువంటి స్థితిలో దేవుడు అతన్ని తన కృప ద్వారా నిలబెట్టాడు. ఆ సంగతి దావీదుకు బాగా ఎరిగిన వాడై, తెలిసిన వాడై, ప్రభువా నన్ను నీవు విడిచిపెట్టవద్దు, పలుమార్లు నా అంతటా నేనే నిలబడాలని నా పాదములను నేను మరి స్థిరపరచుకోబోతున్నాను, కానీ అవి ఎక్కడో ఒక చాట జారుతున్నాయి నాయన. కాలు జారుతుంది, నోరు జారుతుంది, కళ్ళు జారుతున్నాయి. పాపం లోకం వైపు వెంబడి లోకాన్ని ఆశించి నా కళ్ళు లోకంలో పడిపోయి, చెవులు లోక సంబంధమైనవి, మనసు మనసులో పడిపోతున్నాను లోకమును చూచి. ప్రభువా, ఏ స్థితిలో కూడా నాలో బలహీనతలు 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 నిలబడలేకపోతున్నాను. కనుక నాకు స్థిరపరచు దేవుడవు నీవే, నీ కృపయే, నీవు లేకపోతే నేను జీవించలేను. నీ కృప నన్ను స్థిరపరిచిందంటే నేను స్థిరంగా ఉండగల గలుగుతాను. అందుకని నీ యందు విశ్వాసంతో నీ ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు సహాయం చేయవు అని మరి భక్తుడు ప్రార్థించిన తర్వాత దావీదు తన జీవితకాలం అంతా కదలని వాడై ప్రభునందు విశ్వాసముతోనే తన తుది శ్వాస వరకు గొప్ప విజయము సాధించిన వాడై ఈ రోజు వరకు ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి that is King of David. అవును ప్రియులారా, దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు. Is great David. Yes, అవును, దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించబోతున్నాడు, ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమించి నశించకుండా రక్షించాలని ఆయన అత్యున్నతమైన సంకల్పం మానవులైన మనందరి పట్ల. కనుక ఆలస్యం చేయవద్దు. వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, యవనస్తుడా, సహోదరి, ప్రియులారా, కుటుంబ సమేతంగా మోకరించండి. ఒక్కడివే ఉంటే మోకరించు, ఒక్కదానివే ఉంటే మోకరించు. ఎలా వీలుంటే అలా ప్రభుని ప్రార్థించి ప్రభు సన్నిధిలో నీ బలహీనతలన్నీ ఒక్కొక్కటి ఒప్పుకొని నువ్వు ప్రభు కృపపై ఆధారపడి ఆయన వైపు చేయి చాచి ప్రార్థన చేసి అడిగినట్లయితే నా దేవుడు ఇప్పుడే నిశ్చయంగా ఈ వాగ్దానాలు వింటున్న నీకు ఇప్పుడే రక్షించి నీ హృదయంలో ఆసీనుడై నిత్య జీవంలో ప్రవేశించేంత వరకు ఈ భూమిపై ఇహమందు పరమందు ఆశీర్వాదాలతో నిన్ను విడిచిపెట్టక స్థిరపరిచి కాపాడి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన. God bless you. ఆమేన్. ప్రేమగల పరిశుద్ధుడైన తండ్రి, వాగ్దానాలు వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. హృదయములు తెరవండి, నేత్రాలు తెరవండి, మనస్సు తెరవండి. వారి హృదయంలో ఆసీనుడై నిత్య జీవంలో ప్రవేశించేంత వరకు ఇహమందు పరమందు స్థిరపరిచి ప్రభువా, ఈ లోకంలో ఏది వారికి తాకకుండా, ఏ బలహీనతలు పడగట్టకుండా, ఏ బలహీనతలో వారి కాలు జారకుండా నీ కృప వారిని స్థిరపరిచి దాచి కాచి కాపాడి ఆశీర్వదించి బహుబలముగా స్థిరపరిచి తోడై ఉందువుగాక. యేసునామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.